ఈరోజు చిలుకూరి రామచంద్ర రెడ్డి గారు, వారు మా రాజకీయ గురువు. వారి మొట్టమొదటి వర్ధంతికి రావడం, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న వారి సోదరుడు మా మామగారు లక్ష్మణరెడ్డి గారు, డిసిసి మాజీ అధ్యక్షులు షాహిద్ ఖాన్ గారు, అదేవిధంగా సోదరి సుజాత గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వారు ఆదిలాబాద్ నియోజకవర్గంలో, రాష్ట్రంలో దాదాపు మార్కెటింగ్ శాఖ మంత్రిగా, అదేవిధంగా ఇరిగేషన్ మినిస్టర్గా, అంచెలంచెల సమితి ప్రెసిడెంట్గా నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలుపొంది, నిత్యం కూడా ఆయన చిలుకూరి రామచంద్ర రెడ్డి గారు పేదల పేదల మనిషి. ఆయన జీవితం మొత్తం పేదల కోసమే అంకితం చేసిన వ్యక్తి. ఎప్పుడూ కూడా నిరంతరం చనిపోయే వరకు కూడా ప్రజల కోసం బతికిన వ్యక్తి మన చిలుకూరి రామచంద్ర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారి వర్ధంతి రోజు మొదటి వర్ధంతి. అటువంటి మహానుభావులు మన జిల్లాలో, కోడది గ్రామంలో, మన జిల్లాలో పుట్టుడు మన అదృష్టంగా భావిస్తూ, ఎప్పుడు కూడా వారి అడుగుజాడల్లో నడుస్తూ, ఈ రోజు కూడా మేము వారి శిష్యులుగా, వారెంబడి మా నారాయణ గారు ఉంటుండే, కౌడల నారాయణ గారు, వారు మేము రాజకీయాల కేవలం మా యొక్క ఎక్స్ఎంపీపీ కీర్తిశేషులు కౌడల నారాయణ గారి నాయకత్వంలో, రామచంద్ర గారి నాయకత్వంలో రాజకీయాలకు రావడం జరిగింది. వారి ఆలోచనతో ఈరోజు ఒక బ్యాంకు చైర్మన్ గా కూడా మీ అందరి ప్రజలు, ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ ఆశీర్వాదం కావడం జరిగింది. కాబట్టి నాకు గురువు రామచంద్ర రెడ్డి గారు అని చెప్పి ఎక్కడ ఎవరు అడిగినా కూడా ఆ ప్రశ్నకు జవాబు అంతే ఉంటది. ఎందుకంటే అటువంటి మహానుభావులు లక్షల ఒకళ్ళు ఉంటారు. కాబట్టి వారి అడుగుజాడల్లో ఆదిలాబాద్ నడిపించి మరింత రామచంద్ర రెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండేట్టు ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వంలో తప్పకుండా వారు కొన్ని కోరికలు ఉండే అవి తప్పకుండా అందరం కలిసి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.